Hello friends, welcome back to my YouTube channel Sunny Deepthi vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. సో మేము ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేస్తామో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో విషయానికి వచ్చేస్తే, ఈ రోజు వీడియో ఏంటంటే meesho నుంచి ఒక మంచి కుర్తా సెట్ అయితే తెప్పించుకున్నాను. కాటన్ లో చాలా బాగుంది చూడడానికి. సో ఫైనల్ గా అయితే తెప్పించుకున్నాను. మరి ఓవరాల్ గా ఎలా ఉందో మనమైతే ఓపెన్ చేసి చూసేద్దాం. సో ప్రోడక్ట్ అయితే నిన్నే వచ్చేసింది, బట్ నాకు అస్సలు బాగాలేదు. కొంచెము కొంచెం అనే కాదు, ఎక్కువగా కోల్డ్ ఉంది. ఈ కోల్డ్ దగ్గర దగ్గర నాకు టెన్ డేస్ నుంచి ఉంది. నాకు హాస్పిటల్ వెళ్ళడం అంత ఇష్టం లేదు అస్సలు. నాకు హాస్పిటల్కి వెళ్తే నిజంగా పేషెంట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. మాక్సిమం నేను హాస్పిటల్ని అవాయిడ్ చేస్తాను, మెడికేషన్స్ తీసుకుంటాను. బట్ ఈసారి మెడికేషన్స్తో అస్సలు పని అవ్వట్లేదు, తగ్గట్లేదు నాకు. యాక్చువల్లీ చూస్తున్నారు కదా, నేను మాట్లాడుతున్న నా వాయిస్ కొంచెం ఎక్కువగా కోల్డ్ అయిపోయినట్టు తెలుస్తుంది కదా మీకు. సో టెన్ డేస్ నుంచి లిటరల్లీ చాలా సఫర్ అవుతున్నాను. హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. మా మమ్మీ తిడుతూ ఉంది, హాస్పిటల్కి ఒక్కసారైనా వెళ్ళి చూయించుకో, వైరల్ ఫీవర్స్ నడుస్తున్నాయి అని చెప్తూ ఉంది, వార్న్ చేస్తూ ఉంది. అయినా నేను పట్టించుకోవట్లేదు. బట్ ఈ రోజు వెళ్ళాలి, ఇంకా ఎక్కువ పెట్టుకుంటే నేనే సఫర్ అవుతాను. సో చాలా చాలా సివియర్గా ఉంది కోల్డ్. నైట్స్ అయితే దగ్గు మామూలుగా లేదు, నైట్స్ నిద్ర ఉండట్లేదు అసలు. చాలా సఫర్ అవుతున్నాను, దగ్గు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు కూడా వీడియో చేయాలంటే నాకు భయం భయంగా ఉంది, మధ్యలో ఎక్కడ దగ్గు ఎక్కువ వస్తుందా అని. సో అదనమాట మ్యాటర్. చాలా ఇంకెందుకు లేండి నా గురించి, ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాం. సో ఓపెన్ అయితే చేశాను చూడండి. ఎస్పెషల్లీ ఈ కలర్ గురించి నేను తెప్పించుకున్న కలర్ చాలా ప్రిటీ ఉంది. కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇది కూడా సేమ్ అదే కలర్ చూడండి, లావెండర్ కలర్. నాకు లావెండర్ కలర్ ఏదైనా కూడా అట్లా వెళ్ళిపోద్ది అనమాట, విజన్ దాని మీదే పడుతుంది. లావెండర్ కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. లావెండర్ ఒకటి, బ్లాక్ ఒకటి, అండ్ వైన్ షేడ్ కూడా నచ్చుతుంది, and brown, navy blue colours అంటే చాలా ఇష్టము. సో ఈ dress కూడా చాలా ప్రిటీగా ఉంది. అండ్ దీనిపైన చూసారా, white colour embroidery thread work వచ్చింది, చాలా ప్రిటీగా ఉంది. మీకు చూపిస్తా చూడండి క్లియర్గా. సో ఇదన్నమాట dress, మొత్తం కాటన్లో ఉంది dress. సో చూస్తున్నారు కదా ఎంత ప్రిటీగా ఉందో dress, చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి అయితే అదిరిపోతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, కూలింగ్గా ఉంది. వేసుకుంటే లైక్ ఎక్కువ వేడిగా అనిపించకుండా చల్లగా ఉందన్నమాట. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్, రెగ్యులర్ గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. చూసారు కదా, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా ప్రిటీగా ఉంది dress. సో dress మొత్తం వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్, అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చింది ఇలా చిన్నగా. సో హ్యాండ్స్ చూసారా, ఎల్బో హ్యాండ్స్ వచ్చాయన్నమాట, చాలా బాగుంది. ఎల్బో హ్యాండ్స్ డ్రెస్సెస్ మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటాయి అనమాట రెగ్యులర్ వేర్ కి. ఎందుకంటే మనం డైలీ సన్ లో వెళ్తాం కాబట్టి హ్యాండ్స్ ఉన్నందుకు ప్రొటెక్షన్ అయితే వచ్చేస్తుంది, హ్యాండ్స్ ట్యాన్ అవ్వకుండా జల్దీ. సో ఎల్బో హ్యాండ్స్ ఇలా పనికి వస్తాయి అనమాట. ఇది నా ఒపీనియన్, మరి మీకు కూడా అలానే అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. బట్ ఎల్బో హ్యాండ్స్ అంటే నాకు ఇది ఒకటే వస్తుంది మైండ్ లో, అమ్మయ్య సన్ ప్రొటెక్షన్ ఉంది హ్యాండ్స్ కి, ట్యాన్ అవ్వట్లేదు, thank God అనుకుంటాను నేనైతే. అండ్ బాటమ్ వచ్చేస్తే ఇది పలాజో బాటమ్, చాలా బాగుంది. పలాజో బాటమ్స్ చాలా ప్రశాంతంగా ఉంటాయి. అప్పట్లో చుడీదార్ ప్యాంట్స్ ఉండేవి చూడండి, ఎక్కువగా యూస్ చేసేది. ఇప్పుడు యూస్ చేస్తారో లేదో నాకు అంత ఐడియా లేదు. బట్ చుడిదార్ ప్యాంట్స్ అందంగా ఉంటాయి కానీ దాని స్ట్రగుల్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. మనకి టైట్ ఫిట్టింగ్ కావాలి, అది వేసుకోవడానికి కూడా చాలా కష్టపడాలి యాక్చువల్లీ. అంటే ఇప్పుడు స్ట్రెచబుల్ క్లాత్, ఇప్పుడు లెగ్గింగ్స్ వచ్చేసాయి, అవి మానేశారులేండి. కానీ లెగ్గింగ్ అంటే జస్ట్ ఇలా స్ట్రెచ్ అయిపోతుంది, వచ్చేస్తుంది. బట్ చుడీదార్ ప్యాంట్స్ అబ్బా ఎందుకులేండి, చాలా కష్టం అది ఎక్కించుకోవడానికి. అది లూజ్ ఉంటే మళ్ళీ మనకి నచ్చదు, కొంచెం బాడీ హగ్గింగ్ లాగా ఉండాలి. కానీ అది వేసుకున్నప్పుడు మాత్రం లిటరలీ పిచ్చెక్కిపోతుంది అనమాట. ఇప్పుడు ప్యాలెజో ప్యాంట్స్ అంటే హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కంఫర్టబుల్గా ఉంటుంది. జస్ట్ అలా వేసుకున్నామా, దుపట్టా వేసుకున్నామా, రెండు ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామా, వెళ్ళిపోయామా, టక్ టక్ అయిపోయింది. సో పలాజో ప్యాంట్స్ చాలా బాగుంటాయి కంఫర్ట్ విషయానికి వస్తే. సో చూసారు, ఒక రెగ్యులర్ పలాజో ప్యాంట్ అయితే వచ్చేసింది. ప్యాంట్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, జస్ట్ లైక్ ఏదో ఇచ్చేసామని కాకుండా క్వాలిటీ కూడా చాలా బాగుంది. And coming to dupatta, dupatta కూడా చాలా బాగుంది. కాకపోతే దుపట్టా ఎందుకో జెన్యున్గా చెప్తా ఫ్రెండ్స్, మీ దగ్గర అబద్ధం చెప్పను. సో దుపట్టా కొంచెం చిన్నగా ఉంది చూడండి, ఎంతే ఉంది సి. సో ఇది నాకు చిన్నగా అనిపించింది. అండ్ దీని మీద ప్రింట్ వచ్చింది. ప్రింట్ మరి ఉంటుందో లేదో తెలీదు, బట్ మరి అంత తొందరగా పోయేటట్టు అయితే లేదు. దీన్ని మనం జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. లైక్ వాషింగ్ మెషిన్లో జస్ట్ అలా పడేయకుండా హ్యాండ్ వాష్ కొంచెం చేసుకుంటే, లైక్ ఇట్లా ముంచి తీసుకుంటే బెస్ట్. అంటే చాలా రోజు కొంచెం ఎక్కువ రోజులు లాంగ్ లాస్టింగ్ వస్తుంది, లేకపోతే ప్రింట్ పోతుందేమో నా డౌట్. ఇంతకు మించి ఇంకేం లేదు. కాకపోతే దుపట్టా ఇంకొంచెం పెద్దదే అంటే బాగుండేది, మరి ఇది చాలా చిన్నగా అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే పర్లేదు, వన్ సైడ్ వేసుకుంటాం కాబట్టి, ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి వన్ సైడ్కి అయితే ఓకే. ఇలా వేసుకుంటే కొంచెం షార్ట్ అయిపోతుంది. సో పెద్ద ప్రాబ్లం కాదు, అడ్జస్ట్ అయిపోవచ్చు. లేకపోతే ఇలాంటి ఒక lavender shade colour dupatta hundred రూపీస్కి మనకి దొరుకుతుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్కి తీసేసుకుంటే సరిపోతుంది. బట్ ఈ దుపట్టా చాలా ప్రిటీగా ఉంది, dress తో పాటు అదిరిపోతుంది అనమాట. ఎందుకంటే ప్రింట్ బాగుంది, దీని మీద ప్రిటీగా ఉంది. సో అదనమాట ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం dress వేసుకొని వేసుకుంటే dress ఎలా ఉంటుందో చూసేద్దాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, dress అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నాకైతే పర్సనల్లీ dress చాలా నచ్చింది, చాలా కంఫర్టబుల్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడాల్సింది మనం పెట్టిన ప్రైస్ కి మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ వస్తుందా లేదా, కంఫర్టబుల్ గా ఉందా లేదా చూసుకుంటా. అంటే నేను పర్సనల్లీ ఫస్ట్ కంఫర్టే చూసుకుంటాను. ఇది చాలా కంఫర్టబుల్ ఉంది. సో మీరు జర్నీలో కూడా ఇది వేసుకోవచ్చు dress. ఫెస్టివ్ సీజన్ కూడా చాలా డీసెంట్ గా క్లాసీ లుక్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching friends. Bye.